I invite Shri M T Krishnababu Garu, Special Chief Secretary to Government, to propose vote of thanks.
Uh, thank you. We just heard our visionary leader, Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, on the need for changing our focus from population control to population management and sustainability. Our Chief Minister always thinks ahead of time, comes up with policies which will be followed by others much later. Thank you, sir, for highlighting the importance of demographic management at a time when total fertility rate in Andhra Pradesh has declined to one point five, which is well below replacement level of two point one, where the population aging and labor shortages are emerging as significant challenges. We are all aware if this trend continues without calibrated intervention, we may soon face shrinking workforce directly impacting economic productivity, rising elderly population projected to touch twenty-three percent of the state population by two thousand forty-seven, placing
Second బాబు, ఒక్కసారి ఈ అమ్మాయి మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు కమల, మాది దివిసీమ కోడూరు అండి. నేను చాలా పేద కుటుంబం నుంచే వచ్చాను. మా నాన్నగారికి మాకేంటంటే తెలుగుదేశం అనే ఒక ముద్ర పడిపోయింది. పడిపోయేసరికి మా నాన్నగారు నేను డిఎస్సి ప్రిపేర్ అవుతుండగా పెరాలసిస్తో బాధపడుతున్నారు. ఫైవ్ ఇయర్స్ బాధపడ్డారు. ఆ టైంలో నేను అనేదాన్ని, నాన్న నేను జాబ్ వచ్చి ఎలాగైనా మిమ్మల్ని కాపాడుకుంటాను అనేదాన్ని. ఎందుకంటే ఫాదర్ డాటర్కి ఉన్న ఎఫెక్షన్ అలా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ నా జాబ్ రావడమే మా నాన్నగారు చనిపోయారు. ఆ టైంలో మేము ఇంకా పెద్ద, అప్పటికి నా శాలరీ ఏం పడలేదండి. ఆ టైంలో అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే డ్వాక్రాలో వచ్చే డబ్బులు కూడా మాకు ఏదైతే తెలుగుదేశం అనే ఒక బ్రాండ్ ఉందో మా ఇంటికి అలా పడిపోయింది, అది కూడా రాకుండా చేసేసారు. అప్పుడు మా అమ్మ పడిన కష్టం వర్ణాతీతం అండి. ఆ తర్వాత మా తమ్ముడు సివిల్ ఇంజనీర్ చేశాడు. మేమంతా కూడా కష్టపడి గవర్నమెంట్, నేనంతా స్టడీస్, మా తమ్ముడు నేనంతా కూడా గవర్నమెంట్ స్టడీస్. మా తమ్ముడు ఇక్కడ విఎస్ సిద్ధార్థలో ర్యాంక్ వచ్చి సివిల్ ఇంజనీర్ చేసినప్పటికీ మా నాన్నగారిని కాపాడుకోవాలని చెప్పి సర్వేర్గా వన్ ఐటెంలోనే తనకు మంచి ర్యాంక్ వస్తే దగ్గరలో కోడూరు మందపాకల్లోనే వచ్చిందండి. అప్పుడు కూడా మమ్మల్ని ఒక తెలుగుదేశం బ్రాండ్ అని వేసేసి వాడి పేరు తీసేశారండి. మందపాకలు వచ్చింది, కానీ మేము తెలుగుదేశం పార్టీ అని ఒక ముద్ర వల్ల వాడి జాబ్ కూడా తీసేయాలని చూసి ఒక సిక్స్ మంత్స్ చాలా బాధ పెట్టారు. ఆ తర్వాత ఎలాగోలాగో వాడి ర్యాంక్ రావడము, ఆడి టెస్ట్లన్నీ పాస్ అవ్వడం వలన తనకి వచ్చింది. ఆ తర్వాత కూడా ఇలా మేము చాలా ఫేస్ చేసామండి. మా మీద ఒక ముద్ర అనమాట మా ఇంటికి కోడూరు దివిసీమ సార్.
అలా అన్నమాట. అలాగే నాకు ముగ్గురు పిల్లలు, ప్రజెంట్ ఎయిత్ మంత్ మా బేబీకి. నేను ఎందువల్ల ఇంత ఎమోషనల్ అవుతున్నానంటే, ఒక ముగ్గురు ఆడపిల్లలు అనేసరికి సమాజంలో కానీ ఇంట్లో కానీ పనిచేసే చోట కానీ చాలా అటువంటి చాలా ఒక చులకన భావం, లేదంటే ఏదైనా జాలి ఏదో అనొచ్చు. ఒక నీకు ఎంతమంది పిల్లలమ్మ అనగానే ముగ్గురు ఆడపిల్ల అనేసరికి నా వైపు ఏదో విధంగా చూడడం ఒక క్వశ్చన్ మార్క్. కానీ నా భర్త నేను అసలు మేమేం అనుకోవట్లేదు, ఆ ముగ్గురు పిల్లల్ని కూడా సమాజానికి లేదా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టినట్టు చేయాలని మేము చాలా ప్రయత్నిస్తున్నామండి ఇంట్లో. ఓకే, మగపిల్లాడు కావాలని కోరికతోనే ఉంచుకున్నాం, కానీ మగపిల్లాడు పుట్టల, కానీ మేము దాన్ని తీసుకున్నాం, ఈ ముగ్గురు ఆడపిల్లల్ని ఒక స్ట్రాంగ్గా మేము తయారు చేయాలని. కానీ మాకున్న సపోర్ట్స్ కానీ మాకున్న వనరులు కానీ మాకు సపోర్ట్ చేయకపోయినప్పటికీ మేము ధైర్యంతో ఉన్నామండి. సమాజం నుంచి ఎన్నిటువంటి వచ్చినా సరే మేము తట్టుకుంటున్నాము. అలాగే మన సమాజ హితులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు అందరికీ సభాముఖంగా చెప్తున్నాను, మేము చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మేమంతా తెలుగుదేశం అయ్యేసరికి మా పాపని ఎలా చెప్తామంటే టీవీలో వస్తే చంద్రబాబు తాత వస్తున్నారు అమ్మంటే మా రెండో పాప, నిజంగా అండి ఇది నేను అబద్ధం కాదు చెప్పేది, ఏదో సార్ ముందు చెప్దామని కాదు, చంద్ర చంద్ర తాత వచ్చారు చంద్ర తాత వచ్చారు అంటుందండి. నిజం సార్, ఇది నిజంగా నేను చెప్తున్నాను. ఆ విధంగా ఈరోజు నేను మాట్లాడడానికి కూడా అదే, ఇలా ఫ్యామిలీ మెంబర్గా మేము సార్ని మేము ట్రీట్ చేస్తామండి. అందువలన సార్తో నేను మాట్లాడాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాను sir. Thank you so much sir.
ఇప్పుడు ఈ అమ్మాయి విషయం చూశారు. సమాజంలో కొన్ని సవాళ్ళు వస్తూ ఉంటాయి. వాళ్ళ ఫాదర్ రాజకీయాల్లో ఉంటే కుటుంబం కూడా సఫర్ అయ్యే పరిస్థితి వచ్చింది. అలాంటి జరగడం చాలా దౌర్భాగ్యం, బాధాకరం. రెండో విషయం వారు చెప్పినప్పుడు ముగ్గురు ఆడపిల్లలుంటే అందరిలో కూడా మగపిల్లలు లేరని చులకనగా చూడడం, దీన్ని ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా సమాజంలో చాలా మార్పులు రావాలి. నేను ఆ అమ్మాయికి ఒకటే చెప్తున్నా, మీరు ముగ్గురు ఆడపిల్లలు, మీరు అదృష్టవంతులు. మగపిల్లల కంటే ఆడపిల్లలే తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటారు, నాకు అనుమానం కూడా లేదు. ఈరోజు మగపిల్లల కంటే ఆడపిల్లలకే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది, దాంట్లో కూడా అనుమానం లేదు. నువ్వు ఒక రోజున గర్వపడతావమ్మా. ఈరోజు నేను చెప్పిన విషయం గుర్తుపెట్టుకో. You will be very happy. Thank you. I wish all the best. Thank you. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి.
మీలో కూడా మగవాళ్ళల్లో అందరిలో మార్పు రావాలి, ఆడవాళ్ళలో కూడా రావాలి. నేను ముందే చెప్పాను, ఆడవాళ్ళలో కూడా ఆడపిల్లలంటే చులకన, మగవాడైతే ఇంట్లో ఉంటాడు ఏదో చూసుకుంటారని ఆనందం. అది కరెక్ట్ కాదు. ఇప్పట్లో మగపిల్లలైనా ఆడపిల్లలైనా రెండూ సమానమే. ఒక మాటలో చెప్పాలంటే భవిష్యత్తులో ఆడపిల్ల ఇంటికి లక్ష్మీదేవి లాంటిది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. Thank you.
Government పరంగా మా స్కూల్ గురించి రెండు నిమిషాలు సార్. ఓకే అండి, మేము విజయవాడ జీడీఈటీ స్కూల్ నుంచి వచ్చానండి. నేను రీసెంట్గా ట్రాన్స్ఫర్లు వెళ్ళాను. ఇది కూడా మన ప్రభుత్వం ద్వారా వచ్చింది. నేను రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పిల్లలతో వెళ్ళలేనని పెట్టుకున్నప్పుడు ఏదైతే కౌన్సిలింగ్ ట్రాన్స్ఫర్లో నాకు ఇంటి దగ్గరగా రావడం జరిగిందండి. ఈ సభాముఖంగా మన ప్రభుత్వాన్ని నేను చేతులు వంచి నేను నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ స్కూల్లో అయితే అండి ఎన్ఎంఎంఎస్ ద్వారా అక్కడ స్టాఫ్ నేను కొత్తగా వన్ మంత్ అయింది, ఎయిటీన్ పీపుల్స్ ఈ సంవత్సరం ఎన్ఎంఎంఎస్ గవర్నమెంట్ ద్వారా వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తున్నారండి. అదేవిధంగా త్రిబుల్ ఐటీకి ఎయిట్ మెంబర్స్ని వాళ్ళు సెలెక్ట్ చే చేశారండి. ఫైవ్ ఎయిట్ అలాగే సెవెంటీ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ పైగా వచ్చాయండి. అలాగే అక్కడ స్టాఫ్ అందరూ కూడా ఎలా అంటే ఒక సర్వీస్ లాగా చేయాలని ఒక థీమ్తో పనిచేస్తున్నారండి. మనం అందరం కూడా అలాగే చేసి మన ప్రభుత్వానికి సహకరించాలని మీ అందరి తరపున కోరుకుంటున్నాను సార్. ఇది golden opportunity for ever sir. Thank you so much.
మొత్తం కాలేజీలో పనిచేసి అందరిని అభినందిస్తున్నా, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. కంగ్రాచులేషన్స్.
సార్, నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా చేస్తున్నాను సార్. మనకి ఫర్టిలిటీ రేట్ తగ్గిపోతుంది. దానికి ఉమెన్స్కి ఫర్టిలిటీ స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా అది జరుగుతుంది సార్. అంటే ఉమెన్ ఎంప్లాయీని కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవడానికి లైక్ మేల్ అసిస్టెంట్స్ ఉన్నారు, వాళ్ళు చేయాల్సిన పనులు తగ్గించేసుకొని డిప్రెషన్ ఇవ్వడం లాంటివి జరుగుతుంది. అవి తగ్గించుకొని సమానంగా స్త్రీ అయినా పురుషుడైనా ఇద్దరికి ఒకేలాగా ఇవ్వడం. అట్లాగే ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఎవరికైనా పిల్లల్ని చూసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. వెనకాల బంధువులు ఉంటే ఓకే, లేనప్పుడు ఎక్కడ పెట్టాలో తెలియదు, టెన్షన్ ఫీల్ అయిపోయి నాకే అసలు బీపీ, షుగర్, థైరాయిడ్ అన్నీ అంటే మనకి గవర్నమెంట్ వాళ్ళే డే కేర్ చిల్డ్రన్ అది పెట్టిస్తే కాస్త మాకు భరోసాగా ఉంటుంది.
స్కూల్లో పెడదాం ఇక్కడ. ఇప్పుడు ఈ అమ్మాయి
Divya Sagarika, Divya Sagarika community health officer Gollapudi.
ఇంట్లో ఏమా
Divya Sagar Divya community health officer Gollapudi.
Divya community health worker Gollapudi. ఆ అమ్మాయి కోరుకునేది ఏంటంటే, పిల్లలు ఉన్నారు, ఎక్కడ పెట్టాలనో తెలియదు, ఆఫీస్కి తీసుకురాలేను, దానివల్ల నాకే టెన్షన్ వచ్చి బీపీ షుగర్ వస్తూ ఉందనే పరిస్థితికి వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్క ఆఫీసులో తొందరలోనే చైల్డ్ కేర్ సెంటర్లో పెట్టి పిల్లల్ని చూసుకునే బాధ్యత అక్కడ ఆఫీస్కే ఇస్తాం, అవన్నీ చేస్తాం. జరిగింది.
అట్లాగే ఉమెన్కి ఉమెన్కి వర్క్ వల్ల ప్రెషర్స్, ఇంట్లో ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, జాబ్ పరంగా స్ట్రెస్సెస్ కూడా తగ్గిస్తే కాస్త అది ఫర్టిలిటీ రేట్ ఇంక్రీజ్ అవుతుంది సార్. ఓ not only financial, వాళ్ళకి అన్నిటిని బేర్ చేసుకోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తున్నాయి. అవి కూడా చే కొంచెం స్ట్రెస్ తగ్గినటువంటి చూసే విధంగా చూడండి. అండ్ ఎవరైతే స్కూల్ పిల్లలు గవర్నమెంట్ కార్పొరేట్ స్కూల్స్లో ఉంటున్నారో, లైక్ తల్లికి వందనం మీరు అందిస్తున్నారు, కార్పొరేట్ వాళ్ళకి ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు అక్కడే చదువుకుంటున్నారు. అదే అక్కడ మనం కొంచెం ఎంకరేజ్మెంట్ గవర్నమెంట్కే ఇస్తే వాళ్ళు కూడా ఇటు మొబిలైజ్ అయ్యి గవర్నమెంట్లోనే చదువుకునే ఆస్కారం ఉంటుంది. అండ్ తెలుగుకి, తెలుగు లాంగ్వేజ్కి కొంచెం పెద్దపీట వేయమని కోరుతున్నాను, ఇంగ్లీష్ కని కాకుండా. ఎందుకంటే తెలుగులో అనర్గళంగా మాట్లాడేటువంటి ప్రాస తగ్గింది సార్. ఆ తెలుగుకి పెద్దపీట వేయండి, ఉమెన్ ఎంప్లాయీస్కి స్ట్రెస్ తగ్గించండి, చైల్డ్ డే కేర్ సెంటర్స్ని ఇవ్వండి, అట్లాగే టైం శాలరీస్ ఇన్సెంటివ్స్ కూడా మాకు ప్రొవైడ్ చేయమని కోరుతున్నాను గవర్నమెంట్ వారిని. ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నాం సార్, మాకు ఈపీఎఫ్ కానీ శాలరీ హైక్ కానీ ఏమీ లేదు. ఫైనాన్షియల్ బర్డెన్స్కి బాగా గురవుతున్నాము. అది కూడా దృష్టి ఉంచి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కి న్యాయం చేయండి. Thank you sir.
దివ్య గారు చెప్పింది ఏంటంటే ఫస్ట్ పాయింట్ స్ట్రెస్ ఎక్కువ ఉందని. నాకు లేని స్ట్రెస్ మీకెందుకమ్మా? మీ అందరికంటే ఎక్కువ కష్టపడతానా నేను? మీ సమస్యలన్నీ సగం సమస్యలు నేను భరిస్తున్నా. ఆ, నా- నాకు అర్థమైంది నాకు అర్థమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంటల్గా మనం ప్రిపేర్ కావాలి. సమాజంలో సమస్యలు వస్తూనే ఉంటాయి, మనం కూడా అతీతం కాదు. మనం అందరం కూడా నిమిత్త మాత్రులమే. మన ఇంట్లో సమస్యలు ఉంటాయి, బయట సమస్యలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ సమస్యల్ని హ్యాండిల్ చేయడంలో మనమందరం కూడా ఎక్కడికక్కడ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి. అందుకే నేను యోగా కూడా ప్రవేశపెడుతున్నాను. కొంచెం ప్రాక్టీస్ చేయమ్మా, ఆన్లైన్ వస్తాయి, అవన్నీ కూడా చేద్దాం. మీరు చెప్పిందంతా కూడా వెల్ టేకన్. డెఫినెట్గా ఒకే రోజు నేను అన్నీ చేయలేకపోవచ్చు, కానీ వన్ బై వన్ పరిష్కారం చేసుకుంటూ మీరు అనుకున్న అన్ని కూడా చేసి అందరినీ ఆనందంగా ఉండే వ్యవస్థని క్రియేట్ చేస్తా. అది నా భరోసా. Thank you, thank you. మీరు క్యారీ సార్ పంపిస్తాను.
Sir, the time you have spent today on this topic shows the importance you are giving to make the people aware of the urgent need for course correction in demographic management for wealthy, healthy and happy Andhra Pradesh, Swarnandhra two thousand forty-seven. I am sure that Your message about importance of joint family system and the incentives and welfare measures being planned will go a long way in motivating the young eligible couple to have more children for contribution to the economy of Andhra Pradesh and well-being of their families. Your focus on maternal and child health by starting digital nerve center on pilot basis at Kuppam constituency, which will be scaled up to the entire state in the near future, should pave the way for safe delivery and upbringing of healthy children who will be able to contribute to the economy of the state in full measure. I thank uh, Tenali Sravan Kumar Garu, Honorable M L A Tadikonda, and other people's representatives, chairmen and directors of other organizations who are present on this occasion. I sincerely thank Doctor Mahadev, Chairman Ma- Mahade- Ma- Mahender Dev Garu, Chairman, Prime Minister Economic Advisory Council, for taking his time from his busy schedule and attending the, sub- the summit on World Population Day at Amaravati on the invitation of Honorable Chief Minister. I thank Doctor Rajiv Acharya Garu, Senior Associate Research Advisory Board, Population Council, on sharing his ideas on population stabilization and equity, charting next phase of development. The idea shared by him will surely help the state government in further refining the democratic ma- demographic management policy of the state. I thank uh, Doctor M. Prakashamma Garu, Public Health Specialist and former professor, Indian Institute of Health and Family Welfare, Hyderabad, for enlightening on harnessing the demographic dividend, youth, reproductive health and gender priorities. This insight will be useful in dealing with youth and eligible couple for planning bigger families. I sincerely thank Doctor Subramaniam, former Joint Director, Population Research Center, Visakhapatnam, on the way forward on population management with right policies, practices and pathways for Andhra Pradesh. Professor Sanjay Kumar, Professor and Co-Director of uh, Lokniti Research Program at uh, Center for Development Societies, has given a broad overview of the uh, society and uh, the demography and how it will impact the politics also. Doctor Zelalem Berhane Tsefanis, Chief of Field Office, UNICEF Field Office for A P, Karnataka and uh, Telangana, has uh, given his insight into uh, various aspects of uh, how a successful uh, demographic management policy uh, can be uh, dovetailed. Doctor Shushani Jalota, founder Maitri uh, Maina Mahila Foundation, Hoover Fellow, Stanford University, has done good work in uh, taking up women-centric activity, activities and uh, uh, encouraging the women uh, to be part in uh, both economic activity and also in uh, fertility. My appreciation is due to Piyush Kumar, Principal Secretary, Planning and Finance, for taking deep interest and coming up with Andhra Pradesh Population Management Policy after extensive consultation with the specialists in various fields.
I thank the media for active interest in creating awareness in the citizens of Andhra Pradesh about the vision of Honorable Chief Minister in motivating the people to have bigger families to reach the replacement rate in Andhra Pradesh. I thank all the participants from academia, research institutions, doctors, economists, students, field staff of health, women and child welfare, education and other departments who will be crucial in taking the message to the people to build wealthy, healthy, happy Swarna Andhra Pradesh two thousand forty-seven. Thank you very much, sir. Jai Hind.
Thank you, sir. Thank you so much. With this, we close today's summit. Thanks to the Honorable Chief Minister for attending and enhancing the elegance of the program. Thank you for spending amazing time with us. The time that you have spent with the public shows how much you love them, and the way the public responded shows how much we adore you, sir. Thank you so much for attending and enhancing the elegance of the program. With this, we conclude today's first summit on World Population Day. Thank you, sir. Thank you so much. The time that you have, amazing time that you have spent with us is truly memorable. With this, we conclude today's ceremony. First summit on World Population Day.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రం.